ప్రస్తుతం హైదరాబాద్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? రేపు సీఎంగా రేవంత్ ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేస్తారో ఎవరెవరు మంత్రులు ఉంటారంటే టెన్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ నేపథ్యంలో ఎలా ఉంది కృష్ణవేణి? సో మొత్తానికైతే మాత్రం రేవంత్ ప్రస్తుతానికి తన ముఖ్యమంత్రి పదవితో పాటు 18 మంది ఉంటారని మార్నింగ్ వినపడ్డ మాటలకి ప్రస్తుతం జరిగిన మంతనాల తర్వాత కనీసం ఒక ఐదుగురైనా రేవంత్ కలిసి మంత్రి పదవిలో ప్రమాణ స్వీకారం చేస్తారనే క్వశ్చన్ రైజ్ అవుతుంది కదా, డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
మౌనిక, మరికొద్ది గంటల్లోనే revanth reddy తెలంగాణ సీఎంగా కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ముందుగా అనుకున్నట్లుగా కేబినెట్కు సంబంధించి అక్కడ ఉన్న సీనియర్ నేతలు కావచ్చు, revanth reddy కావచ్చు, అధిష్టానంతో మంతనాలు జరుపుతున్నారు. విషయాలు ఏమనేవి బయటికి పొక్కనప్పటికీ కూడా అఫ్ కోర్స్ సీనియర్స్గా ఎవరైతే ఉన్నారో, సీఎం రేస్లో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ సీనియర్స్ను పక్కన పెట్టి మరీ సీఎం పదవి రేవంత్ రెడ్డిని వరించింది. ఈ నేపథ్యంలోనే పార్టీలో ముందు నుంచి ఉన్న సీఎంలు, సీనియారిటీ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా రేపు రేవంత్ రెడ్డితో కూడా ఎక్కువగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క లాంటి వాళ్ళు పార్టీలో కీలకం కాబట్టి వీళ్ళందరికీ ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు ఇవ్వటము, revanth reddy సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వీళ్ళతో కూడా ప్రమాణ స్వీకారం చేయించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియోస్ అనేది మాత్రం ఇప్పటివరకు ఒక క్లారిటీ రాలేదు. ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం ఏఐసిసి రిలీజ్ చేసిన దాకా కూడా ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే లేదు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ మంత్రివర్గంలో ఎవరెవరు ఉండబోతున్నారని కూడా ఏఐసిసి పెద్దలతో పాటు ఈ సీనియర్ నేతలు కూడా మంతనాలు జరుపుతున్న పరిస్థితి. ఎవరికి తగ్గ సోర్సెస్లో వాళ్ళు కూడా ఏఐసిసి అగ్రనేతలతో భేటీ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళ మనుషులను ఖచ్చితంగా ఈ మంత్రివర్గాల్లో ఉంచాలని కూడా అక్కడ ఉన్న సీనియర్స్ కూడా, ఎందుకంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి పీఠం కోసం అందరూ పార్టీలో ఉన్న చాలా మంది కూడా ముఖ్యమంత్రి రేస్లో ఉన్న వాళ్లే. వాళ్లకు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పీఠం వరించిన తర్వాత కూడా ఖచ్చితంగా పోర్ట్ఫోలియోస్ విషయంలో అయినా వాళ్ళకి అన్యాయం జరగొద్దు అని చూస్తున్నారు. కానీ అధిష్టానం మాత్రం అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసేలాగా ఖచ్చితంగా క్యాబినెట్ ఉండబోతుంది అని ముందుగానే తెలిపారు. మరి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి ఎవరెవరిని ఉంచబోతుంది అనేది మాత్రం కీలకంగా మారనుంది.
Yes Krishnaveni, thank you.